ఇక్కడ కూడా జత అయితే కనిపిస్తున్నాయి. రైతు కూడా ఉన్నాడు, అడుగుదాం. ఎంత చెప్పినావునా?
1,55,000 చెప్పినాను.
1,55,000. ఎన్ని పనులు ఉన్నాయి?
అన్నేసినాయి.
అన్ని పనులు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చినారా?
పల్లపారి.
కల్లాపూర్ నుంచి వచ్చినారు. వ్యాపారం అయితే నడుస్తున్నాడా? ఫ్రెండ్స్, మరి గూడూరు సంతలో ఈ పాలపల్ల కోడలు కూడా ఎన్నోటి వచ్చినావో చూడండి. ప్రతి వారం సంతకైతే వస్తుంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే గూడూరు సంతలో వస్తే మీకైతే అందుబాటులో అయితే ఉంటాయి పాలపల్ల కోడలు ఇవన్నీ. దాదాపు వచ్చేసి పాలపల్ల కోడలే ఒక 20-30 జతలు అయితే ఉంటాయి ఇవన్నీ చిన్న చిన్నవి. నేను రేట్లు కూడా అడిగినా, కాకపోతే అది వీడియో అయితే తీయలేదు.